So guys, welcome to Gulli Poris Reviews.
Gulli Poris Reviews.
So guys, ఇప్పటిదాకా లైవ్ చూసి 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 తలకాయ నొచ్చింది, పిచ్చి దెంగుతుంది. రావే అంటే నాకు కాళ్ళు వస్తున్నాయి, తలకాయ వస్తుంది, అది వస్తుంది అని లేట్ లేట్ చేస్తుంది. ఏమైందో దీనికి, ఏమైంది నీకు? Serial batch లా చేస్తున్నావు మొత్తం.
ఈ అట్లా నాకు నాకు కోపం వస్తుంది Serial బ్యాచ్ ఏమన్నా అంటే, అర్థమవుతుందా?
లాస్ట్ టైం కూడా సీరియల్ వాళ్ళకే సపోర్ట్ చేసింది గైస్.
అవును, ఆబ్వియస్లీ ఆ సీరియల్ అసలు నీకు ఏ
ఏంది నువ్వు చూసే సీరియల్ అన్ని సీరియల్ నచ్చుతారా నీకు అందరూ?
నచ్చుతారు బరబ్బర్.
అంత అల్లాదిగ్గుంటారు, లేజీగా ఉంటారు, చిరాకు తెంగిపిస్తారు.
ఏం చేసిర్రే మంచి, అంత మంచిగా చేస్తారు కదా, వాళ్ళ కంటెంట్ వాళ్ళు ఇచ్చుకుంటున్నారు, అందులో ఏముంది?
మళ్ళీ గ్రూప్ ఫామ్ అయింది గైస్, మళ్ళీ బిగ్ బాస్ లో Serial batch.
వీళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు అనుకుంటున్నారు గ్రూప్ ఏం ఫామ్ కాలేదు.
లాస్ట్ టైం ఎంత చిరాకు దెంగింది తెలుసా? ఏం ఫామ్ కాలే.
యష్మి, ప్రేరణ, నిఖిల్.
ప్రేరణ నిఖిల్ ఏం చేస్తున్నారు?
నిఖిల్ ఎవరికి సపోర్ట్ ఇచ్చిండు?
యష్మి గౌడ్కి ఇచ్చిండు.
అవ ఎందుకు ఇచ్చిండు అది?
దేనికి చెప్పు ప్లీజ్.
ఆమె మంచిగా అనిపించింది చీఫ్ అని చెప్పి పెట్టిండు.
గైస్, శేఖర్ భాషని ఎందుకు తీసేసిండు చెప్పరా? ఎందుకంటే నువ్వు హగ్రీనెస్తో ఉంటావు కాబట్టి నీకు ఇవ్వను అని చెప్పి తీసేసిండు. మరి యష్మి గౌడ్ ఏం పీకింది?
అగ్రినెస్సే కాదు, ఆయన ఏం ఆలోచించాడు అందుకోసమే తీసేసిండు ఆయనకి.
అంత లేదు అక్కడ పాయింట్ ఏంది, ఎందుకంటే నువ్వు ట్రిగర్ అవుతావు, సీరియస్ అవుతావు, ఊరికూరికైనా ఇట్లా రేస్ అవుతావు అన్నాడు. మరి యష్మి గౌడ్ ఏం పీకింది?
అవు అవును, అప్పుడు సోనియా ఏమో కావాలని ఎక్కువ మాట్లాడేసి,
సోనియా ఏమనలే నీకు, నిఖిల్ నిఖిల్తో మాట్లాడుతుంది సోనియా, యష్మి గౌడ్తో మాట్లాడలే. ఇప్పుడు ఎవరైతే ఇచ్చింది
మరి ఆమె ఊకే ఇంగ్లీష్ ఏదో ఎర్లేస్ ఎర్లేస్ అది వాడుతున్నది, మరి కోపం రాదా?
దేంగిదా దేవుడు గాయస్ ఎంత సపోర్టబుల్ అర్థమైందా? యష్మి గౌడ్ యష్మి గౌడ్ అసలు సోనియా ఏం టచ్ చేయలే. నిఖిల్ని నువ్వు ఎందుకు ఇస్తున్నావు, నాకు ప్రాపర్ రీజన్ కా. అవును, ఇప్పుడు నువ్వు ఆగా ఆగ ఒక నిమిషం, ఇప్పుడు నువ్వు ఎలక్షన్లో నిల్చున్నావు, నాకు ఎందుకు ఓటేయాలి నువ్వు ప్రాపర్గా చెప్పాలి కదా.
అవును ప్రా మై
నిన్ను కూడా క్వశ్చన్స్ అడుగుతారు, నువ్వు ఎందుకు ఇది చేస్తావు, నీకు ఏం ఎందుకు ఓటేయాలి, మిమ్మల్ని ఎందుకు గెలిపించాలని. నువ్వు చెప్పవా నేను ఇది చేస్తా అది చేస్తా అని?
అవును, కానీ ఆ సోనియా చెప్పింది దానికి బట్టి ఆమె ఏమేమో పదాలు వాడి ఇంకెక్కువ వేసింది.
సెకండ్లో ట్రిగర్ అయింది యష్మి గౌడ్.
అవు, ఆమె ఎట్లా చేసింది మరి సోనియా?
సోనియా ఇక్కడ సోనియా మ్యాటరే రాంగ్ లేదు.
సోనియా చాలా ఎక్కువ మా సోనియా ఏమనుకుంటుందంటే బిగ్ బాస్ లో నేనే ఓనరు మొత్తం పబ్లిక్ చూడు.
హలో, పబ్లిక్ చూస్తున్నారు, పబ్లిక్ చూస్తున్నారు. సోనియా సోనియా ఎవరు కూడా తెలియదు గైస్ నాకైతే ఇంతవరకు. ఆమె నేను ఎప్పుడు ఏం నాకు ఆమె ఏంది యూట్యూబరా లేకపోతే ఇంకా వాటెవర్ ఆమె ఏందో కూడా నాకు తెలియదు.
అంటే సోనియా ఏం ఫీల్ అయిపోతుంది అంటే బిగ్ బాస్ లో నేనే మొత్తం హెడ్, నేనే మొత్తం నేనే చూసుకోవాలని ఫీల్ అవుతుంది.
ఈమె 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 మొత్తం ఏ సీరియల్ బ్యాచ్ మూసుకో, సీరియల్ బ్యాచ్ గుద్ద మూసుకొని పక్కకు కూసుకో, అర్థమైందా గాయస్?
సీరియల్ వైజ్ అలా కాక అట్లేం లేదు.
ఇప్పుడు నేను ప్రాపర్గా చెప్తా. అయినా యాక్చువల్గా సోనియా ఏమనలే. సోనియా ఏమన్నది, నిఖిల్ని నువ్వు ఎందుకు ఇస్తున్నావు ఒక ప్రాపర్ రీజన్ చెప్పు అన్నది. అప్పుడు నిఖిల్ ఏమన్నాడు, చెప్పేలోపు యష్మి గౌడ్ నీకెందుకు, నీకేం అవసరం, నేను నేను నాకు ఇచ్చారు కాబట్టి నేను హ్యాపీ, నా లక్ మీద వచ్చింది. లక్ మీద రావడానికి అది బిగ్ బాస్ యార్, బిగ్ బాస్ ఏదో ఒకటి వస్తే వీళ్ళు చేసి లక్ మీద రాలే, అది వీళ్ళకి కావాలని ఈ సో వీళ్ళు ఇచ్చారు. నిఖిల్ను నైనిక కలిపి ఇచ్చారు ఆమెకి.
అవును, ఇప్పుడు ఆమెకి ఇచ్చిరని చెప్పి అదే మాట్లాడిర్రు. ఇప్పుడు ఎవరు మన భాష, ఆయన పేరు ఏం పేరు, శేఖర్ భాషకి ఇచ్చినా ఎవరో ఒకరు అట్లనే మాట్లాడతారు.
శేఖర్ భాష అనక అవును ఏదో మరి ప్రాపర్ ప్రాపర్ రీజన్ ఎవడు మొడ్డమే చెప్పాలి ఎవడు.
ముగ్గురులో ఎవరికి ఇచ్చినా సరే ఎవరో ఒకరు వచ్చి టాపిక్ రేజ్ చేస్తారు. ఇగో ప్రాపర్ రీజన్ చెప్పినా చెప్పకపోయినా ముగ్గుట్లో ఎవరిని సెలెక్ట్ చేసినా ఎవరో ఒక టాపిక్ రేజ్ చేస్తారు.
సరే గాయస్, సీరియల్ బ్యాచ్ ఎందుకు అనిపిస్తుందో చెప్తా ఏంటారా. ఇప్పుడు యష్మి గౌడ్కి సపోర్ట్ చేయాల్సిన అవసరం ప్రేరణకి ఏం అవసరం? అక్కడ ఒక ప్రే- యష్మి కూడా మాట్లాడుకునేంత స్ట్రెంతబుల్ ఉంది కదా ఆమెకి, మాట్లాడేంత ఉంది కదా. మరి ఇప్పుడు ప్రేరణకి ఏం అవసరం కెమెరా ముందుకెళ్ళి సో గాయస్ సో బిగ్ బాస్ వీళ్ళు సెలబ్రేషన్స్ కూడా చేస్తలేరు పాపం అంటే ఈమెకి ఎందుకు సోది, నీకెందుకు చెప్పు.
ఆమె ఆమె ఏదో బ- బయట ఎంకరేజ్ కావాలని చెప్పి వేసుకుంటుంది ఆమె.
అవును, యాక్చువల్గా నైట్ చాలా డిస్కషన్ జరిగింది అనమాట. ఇదంతా జరిగినాక బిగ్ బాస్ ఇక ఇంతసేపు కొట్టుకుంటారు సాలరా ఈ రోజుకి మీ కొట్టుకునే ఆప- ఆపేయండి అని దింగేమని చెప్తే వాళ్ళందరూ కలిసి లోపలికి వెళ్ళిపోయారు అనమాట. లోపలికి వెళ్ళాక నిఖిల్ ఏం చేస్తాడంటే, నిఖిల్ ఎవ్వరికి Serial batch లాగా అనిపించద్దని మరి అంటే ఉంటది నిఖిల్ తప్ప నేను అన్ను. బట్ నిఖిల్ ఏమనుకుంటున్నాడంటే నేను Serial batch కాదు అని చెప్పడానికో, లేకపోతే నేను కావాలని ఇయ్యలేను, ఈ పర్పస్ మీద ఇచ్చాను అని చెప్పడానికి ఎవ్రీ పర్సన్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడతాడు. అప్పుడు సోనియా దగ్గరికి వెళ్ళి ఏమైంది, నేను నీకన్నా యష్మి గౌడ్ కన్నా ఎక్కువసేపు నీతోనే టైం స్పెండ్ చేసిన, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అసలు ఏమైతుంది అంటే, లేదు లేదు మీరు అందరు ముగ్గురు, సోనియా అంటది అనమాట, మీరు ముగ్గురు అంటే మీ సీరియల్ అందరూ కలిసి వర్క్ చేసారు కాబట్టి మీరు ఒక్కటిలాగా అనిపిస్తుంది నాకు, మీరు బయట ఆల్రెడీ మాట్లాడుకోవచ్చు అనుకున్నట్టు అనిపిస్తుంది అని అనిపించింది అని అంటే, లేదు లేదు అట్లా ఏం లేదు అట్లా అనుకోకు, నీతో ఎక్కువ టైం స్పెండ్ చేసిన నాకు ఆ ఫీలింగ్ రాలేదు, మరి నాతో ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టు నువ్వు యాక్చువల్గా నువ్వు అక్కడ మూ- నలుగురు పేరు నలు- నలుగురు ఉన్నప్పుడు నువ్వు యష్మి గౌడ్ గీయడం నాకు రాంగ్ అనిపించింది, యష్మి గౌడ్ ఏం ప్రూవ్ చేసుకుందని నువ్వు ఏం ట్రిగర్ కాదని చెప్పి ఇచ్చావు అంటే, అక్కడ ఇక్కడ ఈ డిస్కషన్ జరుగుతున్నప్పుడు నాగమణికంఠ అండ్ యష్మి గౌడ్ దగ్గర డిస్కషన్ జరుగుతుంది అనమాట.
అవును, బయట ఇట్లా ఇట్లా నేను ఇస్తా అని చెప్పి మాట్లాడుకుని మేము లోపలికి వచ్చినాం. ఉమ్. ఉమ్.
నాగమణికంఠ ఏమంటాడంటే, నువ్వు సరే వచ్చింది హ్యాపీ ఏదో నీ లక్ మీద ఎట్లనే వచ్చేసింది, బట్ నువ్వు చేసిన పని ఏంటంటే సోనియాతో మంచిగా ఉండమని చెప్తాడు.
ఉమ్. ఉమ్. అవును,
మొట్టవి నేను ఉండను, నో వేర్ నెవర్ అంటది ఆమె ఇంగ్లీష్లో. బిగ్ బాస్ లో తెలుగు మాట్లాడిన కామన్ సెన్స్ లేదు మీ వాళ్ళకి, ఎందుకు దొబ్బుతున్నారు?
అంటే మా వాళ్ళు కొంచెం పాష్ కాబట్టి మీ సోనియా లెక్క తెలుగులో మాట్లాడదు.
పాష్గా లాస్ట్ టైం సీరియల్ పరిచయం చేస్తే చిరాకు వచ్చి పబ్లిక్ ఎక్కడ దొరికితే అక్కడ కొడతా అన్నారు, గుర్తుపెట్టుకో.
ముగ్గురు.
ఈసారి ముగ్గురు తయా- ఇద్దరు తయారయ్యారు, ఆ ప్రేరణ యష్మి గౌడ్. ఇంకా యాక్చువల్గా అసలు నాకు పిచ్చి దెంగే విషయం ఏంటంటే విష్ణుప్రియ స్ట్రెంతబుల్ అక్కడ అందులో అందరికన్నా ఎక్కువ పేరు ఫేము ఈ పీకేస్తుంది పొడి చేస్తుంది అనుకుంది మన విష్ణుప్రియ. ఆమెకి ఎందుకు స్క్రీన్ ప్లే ఇవ్వట్లేదు, స్క్రీన్ ప్లే తీసుకోవట్లేదు, ఎందుకు ఆమె డిస్కషన్ ఇంత పెద్ద ముక్కేసుకున్నావు కదా మాట్లాడమని చెప్పేదేం కదా ఆమెని.
ఆమెకి కొంచెం సపరేట్ గా పెట్టిర్రు.
ఏం నీ బొచ్చు పెట్ట గాయస్, బొచ్చు గాయస్, ఆమె ఏమైనా మాట్లాడితే ప్రోమోలో ఆమెనే హైలైట్.
ఈరోజు నామినేషన్ లో చూపిస్తారు చూడు.
ఇప్పుడు శ్రీ శ్రీముఖికి ఎంత కేపబిలిటీ ఉందో మాక్సిమం అంతే కేపబిలిటీ ఈమెకు ఉంది.
ఆ
ఈమె ఎందుకు మాట్లాడతలేదు, స్క్రీన్ ప్లే ఎందుకు తీసుకుంటలే?
అంటే బిగ్ బాస్ ఇప్పుడు మాట్లాడొద్దని చెప్పిర్రు, నేను మాట్లాడిన టైం వచ్చినప్పుడు మాట్లాడా విష్ణుప్రియ అని చెప్పిర్రు.
నాకు నేను ఎంత ఎక్స్పెక్ట్, ఇప్పుడు ఎవరికైనా గొడవలు పెట్టుకోవడమే కావాలి.
ఎందుకు నేను మాట్లాడింది కదా, ఎందుకు అలా చేస్తున్నారు, వదిలేయండి కదా, అయిపోయింది కదా అని చెప్పి.
బెజవాడ బేజక్క బేబక్క పాపం ఆమె డల్ అయిపోయింది గైస్. ఎందుకంటే ఆమె ఆమె జో అంటే కొంచెం జోక్స్ ఆఫ్ ఆమె జోక్స్ చేస్తుంది, నవ్విపిస్తుంది.
ఉమ్.
ఆమెకి ఏమైందంటే ఆమెను ఆమెను అన్నారన్నమాట, నువ్వు ఎందుకు
అరే బాయ్, ఈరోజు ఈరోజు నామినేషన్ చూసావా? ఎవరు మన సోనియా, మీ సోనియా కుక్కర్ డక్కర్ పెట్టినందుకు నామినేషన్ చేసింది.
సోనియా మా సోనియా కాదు ఇక్కడ అందరూ మా- ఇక్కడ గాయస్ రివ్యూ ఇచ్చిన వాళ్ళు అందరికీ మా వాళ్ళు ఉండరు, నీకు మీ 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 ఆటి ఉంది.
ఆ, మీ వాళ్ళు మా సీరియల్ వాళ్ళు మాలే కానీ
యాక్చువల్గా ఇక్కడ గ్రూప్స్ ఆల్రెడీ క్లియర్ గా తెలుస్తుంది, గ్రూప్స్ are groups అని. ఇప్పుడు మణికంఠ ఏదైనా సోనియా ట్రిగర్ అయిపోతే మణికంఠ వచ్చి తీసుకో, మణిక మణికొండ అన్నాడు, మణికంఠ వచ్చి తీసుకొని వెళ్ళిపోతున్నాడు.
మనకన్నా ఆ, అంటే వాళ్ళిద్దరు గ్రూప్ పాప.
ఎందుకు తీసుకెళ్ళిపోతున్నాడు అంటే గ్రూప్ ఫామ్ అవుతుంది, ఇటు అవుతుంది ఇటు అవుతుంది, ఆల్మోస్ట్ ఇటు అయిపోయింది. ఇటు Serial batch కొంచెం అయిపోయింది.
ఇంకొకటి ఏంటంటే మన నా- ఈరోజు నామినేషన్ లో చూసాను నేను, ఏం పేరు సోనియా. సోనియా మన బే బెజవాడ బేబక్క కుక్కర్ కి విజిల్ పెట్టలేదని చెప్పి నామినేషన్ చేసింది.
విజిల్ లేదు అంటే ఫుడ్ దగ్గర ఇర్రెగ్యులర్గా ఉన్న అంటే రెస్పాన్సిబిలిటీగా లేవని చెప్పేసి అన్నారు. మరి సరేనే, ప్రేరణకి అంతగానో మరవాల్సిన అవసరం ఏంటి?
ఎందుకు రెస్పాన్సిబిలిటీ లేదు? ఏం దేని గురించి?
నామినేషన్ ప్రక్రియలో కుక్కలాగా అరుస్తుంది.
ఆ చూసిన.
అమ్మో ఏ- అమ్మ అమ్మ- ఆమెలో ఇంత యాంగిల్ ఉందా నాకు అస్సలు తెలీదు. అరుస్తుంది, ఇట్లా ఊగిపోతుంది జుట్టు మొత్తం మొడ్డలు. ఏం చేస్తారు గాయస్?
ఆ,
మళ్ళీ అది కూడా అది హైలైట్ ఏంటంటే నామినేషన్ ప్రక్రియలో చీఫ్ ఇద్దరు గె- గెలిచిన నిఖిల్ నైనిక అని వాళ్ళకి నామినేషన్ ప్రక్రియలో వాళ్ళు సేఫ్ ఆఫ్ the point అనమాట. సేఫ్ అయిపోయి వాళ్ళు కూర్చుంటారు అనమాట. బిగ్ బాస్ పెడితే ఇద్దరు నామినేషన్ చేసే ఆప్షన్ ఇస్తే బాగుండు కదా, కాదు వీళ్ళు వీళ్ళు ఇద్దరు నామినేషన్ చేస్తే వీళ్ళకు ఇక్కడ కూర్చున్న ముగ్గురిలో ఒకరు పోయి కత్తి తీసుకొని పోయి పొడిచే ఛాన్సెస్ ఉంది. ఎవరైతే ముందు క- కత్తి పిక్ చేసుకుంటారో వాళ్ళు వెళ్ళి పొడి పొడి దింగాలి. అప్పుడు నామినేషన్ ప్రక్రియ అంటే యష్మి గౌడ ఏం చేస్తుంది, ప్రేరణ ఎందుకు సేవ్ చేసింది చెప్పవా కొంచెం?
ఉమ్, ఉమ్.
నాకు ప్రేరణ సేవ్ చేసింది అనిపించింది, మరి నేను ఎంత క్లియర్గా చేయలే, కానీ అందులో ఉంది, ఆ, చూపిద్దాం నీ ఏమైంది అందులో ఉంది యాక్చువల్గా.
ఇక్- ఆ, ఉమ్.
సో ఉమ్, ఎందుకంటే Serial batch అని అక్కడ ఆల్మోస్ట్ ఈజీగా అర్థమైపోయింది కదా.
అర్థమైపోయింది. కానీ నాకు సిల్లీ రీజన్ ఏమనిపిస్తుంది తెలుసా భయ్, ఆ సోనియా కుక్కర్ రైస్ పెట్టలేని అని చెప్పి ఆ నామినేషన్ చేసింది చూడు.
అవునే, మరి అట్లయితే నిఖిల్ గౌడ్ది కూడా రాంగే కదా. ఆమె అగ్రివ్నెస్ లేదు, చాలా పీస్ అండ్ పాజిటివ్ ఉంది అందుకే ఇచ్చిన అన్నప్పుడు మరి నిఖిల్ గౌడ్ది కూడా తప్పే కదా.
ఏంది అసలు వీళ్ళందరికన్నా ఆయన పేరు ఏమైనా నోబిలా ఏమో పేరు ఉంది చూడు, వీళ్ళ పేర్లు వస్తలేవే బాబు నోటికి కొత్త కొత్తగా.
అంటే నువ్వు ఇంకా మొత్తం అబ్జర్వ్ చేయాలన్నమాట.
ఆ, ఆయనకి ఇవ్వాల్సింది ఆ ముస్లిం ఆయనకి కరెక్ట్.
ఇన్స్టాగ్రామర్.
ఆయన.
ఆ ఆయన ఎందుకు డిపెండ్ చేసుకోలేకపోతుండు?
మ్మ్.
ఆయన కూడా కొంచెం గట్టిగా మాట్లాడి ఎందుకు
కానీ నైనిక నిన్న మస్తు గేమ్ ఆడింది కదా, బాగా ఆడింది.
గేమ్ గేమ్ ఆడినంత ఆ గేమ్ ఎవరో నైనిక అని అంటారు అనమాట, గేమ్ ఆడినంత మాత్రం నువ్వు పెద్ద నాకేం ఇది కాదు, ఎవడైనా గేమ్ గెలిచినా అని చెప్పి నా దగ్గర చూపించకు అని చెప్పారు నైనికని.
ఎవరు
నైనిక అవును అన్నారు, సోనియానే అన్నది అనుకుంటా ఈ మాట. సోనియా అన్నది, సోనియానే మ్యాక్సిమం, లేకపోతే
అంటే సోనియా బిగ్ బాస్ కి హోస్ట్ అనుకుంటుంది అనమాట అంతే.
బిగ్ బాస్ హోస్ట్ అని కాదు, ఆమె మాట్లాడడానికి కొన్ని పాయింట్స్ కరెక్ట్ ఉన్నాయి.
ఎందుకు కొన్ని పాయింట్స్ ఉన్నాయే?
ఇప్పుడు ఆయనతో మాట్లాడకపోతే Serial batch అంతా కలిసి నేను మొట్ట పడిపోరా.
నేను చూసినప్పుడల్లా నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూ- రెండు రోజుల నుంచి చూస్తున్నా మొత్తం సోనియా. ఆల్రెడీ ఎవరు అన్నారు కూడా ఈ రోజు, ఈ రోజు మనం ప్రేరణ అన్నది ఈ రోజు, నేను నువ్వు చెప్పినట్టు ఏమి నన్ను నా ఇష్టం వచ్చినట్టు ఉంటా నేను, నువ్వేమైనా బిగ్ బాస్ ఆరా అన్నది దాన్ని.
అదే కదా ఇక్కడ హైలైట్.
ఆ,
కానీ క్లియర్ కట్ గా బిగ్ బాస్ లో మళ్ళీ Serial batch తయారైతే పెంట పెంట అయిపోతది.
కారు గాయ్స్ సీరియల్స్ అక్క Serial batch అలా ఏమనకక్క.
అయితే పక్క పెంట పెంట గలీజ్ గత్తార్ ఎంత చిల్లర అయిపోతారు. మొడ్డబి అనే సెట్టే కాదు తెలుసా. లాస్ట్ టైము చిరాకు దెంగి అసలు ఒక్కళ్ళ మీద కానీ అసలు గేమ్ ఎవరు ఆడారు చెప్పవా? లాస్ట్ బ్యాచ్లు బ్యాచ్లు ఆడి ఇది చేసిర్రు.
ఎవరు లొల్లిలే సగం అయినాయి.
ఓ శివాజీ
ఓకే ఎంజాయ్ చేసినాం. అసలు ఆ, మొత్తం బిగ్ బాస్ చూడాలనిపించింది పల్లవి ప్రశాంత్ కోసం, యావర్ కోసం, శివాజీ కోసం, ఇలా ముగ్గురు కోసం చూడాలనిపించింది.
శివాజీ అంతే.
మళ్ళీ వీళ్ళు ఏమైనా ప్రోమోలో వీళ్ళు ఎక్కువ చేసిన అంత దొరికిపోయినా కూడా వాళ్ళు అదే బిహేవియర్ కంటిన్యూ చేసారు. ఇప్పుడు కూడా అట్లా జరగదేమో, ఎందుకు ఫామ్ కాదని థర్డ్ డేకి అనిపించింది గాయస్ మనకి.
సండే
ఫోర్త్ డే ఫిఫ్త్ డే ఇంకా మస్తు రోజులు ఉంది, అప్పలోపు ఇంకెక్కువ అనిపించదని గ్యారంటీ ఏముంది?
నాకు సండే ఎప్పుడు వస్తుందా అని ఉంది. నాగార్జున సార్.
ఎందుకు నాగార్జున వచ్చి ఏం చేయ నాగార్జున సార్ మా టీవీ బ్యాచ్, మా నాగార్జున సార్ కూడా పాపం నాగార్జున సార్ అయినా అందరిని ఏం ఎగబడి మళ్ళా తిట్టాడు కదా, మందలిస్తాడు అంతే, జస్ట్ ఇట్లా మందలిస్తాడు. సో గాయస్ నైట్ ఏం జరుగుతుందో ఏందో మేము నైట్ బిగ్ బాస్ రివ్యూ చూసి ఎర్లీ మార్నింగ్ నైన్కి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాం డైలీ, లేకపోతే నైన్ are ten. ఖచ్చితంగా మీరు మాకు సజెషన్స్ ఇవ్వండి, మేము కూడా అట్లనే ట్రై చేస్తాం ఖచ్చితంగా. ఈసారి మా బ్లాగ్స్లలో కూడా ఇన్వాల్వ్ చేస్తాం. మేము ఏమైనా బ్లాగ్స్ కొట్టాలనుకున్న అందులో అయినా సరే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. మీకు ఎవరు నచ్చారు, మీ Bigg Boss content favourite content ఎవరో మాకు కింద కమెంట్ చేయండి. అంటే like share comment and subscribe to Gulli Poris Reviews.
Like, share, comment and subscribe to Gulli Poris Reviews. ఎన్ని మినిట్స్ వచ్చిందిరా?